ఒక్కొక్క అడుగు వేసి నువ్వు నడువు, కలవపూడి శివన్నతో దండు కట్టి కదులు. అభివృద్ధే లక్ష్యం ఉండిలోన నేస్తం, మన ఓటు కలవపూడి శివన్నకేరా. పద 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 ముందుకు పదవో తమ్ముడా, మన ఓటు కలవపూడి శివన్నకేరా. పేద ప్రజల కష్టాలను కడతీర్చగా, చీకటి నిండిన బ్రతుకుల వెలుగు నింపగా, ఒక్కొక్క అడుగు వేసి నువ్వు నడువు, కలవపూడి శివన్నతో దండు కట్టి కదులు.
ఒక్కొక్క అడుగు వేసి నువ్వు నడువు, కలవపూడి శివన్నతో దండు కట్టి కదులు.
ఆ నీతికి నిలిచేవాడు, నిజాయితీ కలవాడు, నలుగురికి మంచి చేసే మన రామరాజన్న
కలవపూడి శివన్న.
నిరుపేదలకు వైద్యం చేరువ చేశాడురా, పదివేల ఉచిత ఆపరేషన్లను చేయించే మండుటెండలో దీక్షలు చేసినాడురా, మన అందరికీ అండగా నిలిచినాడురా.
శివరామరాజన్న. మండుటెండలో దీక్షలు చేసినాడురా, మన అందరికీ అండగా నిలిచినాడురా.
ఒక్కొక్క అడుగు వేసి నువ్వు నడువు, కలవపూడి శివన్నతో దండు కట్టి కదులు.
ఒక్కొక్క అడుగు వేసి నువ్వు నడువు.
అభిమానం ఉప్పొంగింది. ఆ నాయకుడు ఇండిపెండెంట్గా నామినేషన్ వేస్తున్న సందర్భంగా చిన్న పెద్ద అనే తేడా లేకుండా భారీగా జనం తరలి రావడంతో రోడ్లు జనసంద్రంగా మారాయి. ఆ నాయకుడు ఎవరు అని అనుకుంటున్నారా? ఆయనే ఉండి మాజీ ఎమ్మెల్యే వేటుకూరి వెంకట శివరామరాజు. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో వరుసగా రెండుసార్లు ఉండి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ఎన్నికై నియోజకవర్గాన్ని ఎంతగానో అభివృద్ధి చేశారు. శివ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎంతోమంది పేదలకు, రోగులకు అండగా నిలిచారు. కష్టాల్లో ఉన్నప్పుడు చేయూత అందించారు.
మంచితనం తత్వం శివన్న నాయకత్వం.
మాట ఇస్తే తప్పనోడు, అడుగు వెనుక కేయనోడు, కలువపూడి శివన్నంటే నిజాయితీకి రూపం.
కలువపూడి శివన్నంటే నిజాయితీకి రూపం.
ఆయనకు నేడు ప్రజలు అండగా నిలుస్తున్నారు. స్వగ్రామమైన కలవపూడి నుండి జువ్వలపాలెం, ఐభీమవరం, ఆకివీడు మీదుగా వేలాది మంది మద్దతుదారులతో భారీ ర్యాలీగా ఉండి చేరుకుని ఉండి రిటర్నింగ్ అధికారి సివి ప్రవీణ్ ఆదిత్యకు నామినేషన్ పత్రాలు సమర్పించారు. దారి పొడవునా శివరామరాజు అభిమానులను ఆప్యాయంగా పలకరిస్తూ ముందుకు సాగారు. అడుగడుగునా మహిళలు హారతులతో శివరామరాజుకు స్వాగతం పలికారు. ఈ ర్యాలీలో వేలాది మంది అభిమానులు, వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శివరామరాజు మాట్లాడుతూ రెండుసార్లు ఎమ్మెల్యేగా చేసిన అనుభవంతో ఉండి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని అన్నారు. ప్రచారం కోసం తాను ఏ గ్రామం వెళ్ళినా విశేష స్పందన లభిస్తోందని, అనేక మంది ముందుకు వచ్చి శివ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎంతో సహాయం అందించారని, మీరు చేసిన మేలుకు ఓటు ద్వారా కృతజ్ఞత తీర్చుకుంటామని చెబుతున్నారని తెలిపారు. తనను గెలిపిస్తే మీ వాడిగా నిత్యం ప్రజల్లోనే ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి నామినేషన్కు ఇంత భారీ స్థాయిలో ప్రజలు స్వచ్ఛందంగా తరలిరావడం రాష్ట్రంలోనే చర్చనీయాంశమైంది.
ఓ జనమే, అరరా జనమే, ఓ జనమే ఇక తానంటూ కదిలినాడనో, జనంలోనే ఉంటూ కలువపూడి శివన్న, తానంటే జనమంటూ చాటినాడనా, ప్రతి క్షణం జనం కొరకే బతికినాడనా.
వెంకట సుబ్బారాజు గారి వారసుడు, అనునిత్యం ప్రజలకందుబాటులుంటాడు. పదవులున్న లేకున్నా ప్రజల బాగు కోరినాడు, నరనరాన పోరాటం నింపుకున్న వీరుడు శివన్న మన అన్న.
అరే కల్వపూడి శివన్నుంటే ఏ కష్టం రాదంట, కంచెలాగా కాపుగాసే అతడే మన ధైర్యం,
కంచెలాగా కాపుగాసే అతడే మన ధైర్యం.
సాగునీరు తాగునీరు వ్యవసాయం సంక్షేమం, శివరామరాజు గెలుపు తోటే అవి సాధ్యం.
శివరామరాజు గెలుపుతోటే అవి సాధ్యం.
మన రేపటి భవితకై మన బతుకుల వెలుగుకై
శివన్ననే గెలిపిద్దాం మనమే.
అరరా జనమే, ఓ జనమే ఇక తానంటూ కదిలినాడనో, జనంలోనే ఉంటూ కలువపూడి శివన్న, తానంటే జనమంటూ చాటినాడనా, ప్రతి క్షణం జనం కొరకే బతికినాడనా.
జై!
శివన్ననే గెలిపిద్దాం మనమే.
మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్కి శాసనసభకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికల్లో ఉండి నియోజకవర్గ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ పత్రాలు దాఖలు చేయటం జరిగింది. మన కలవపూడి గ్రామంలో మా స్వగ్రామం ఇంటి దగ్గర నుంచి బయలుదేరటం జరిగింది. ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమానికి మన ఉండి నియోజకవర్గంలో నాలుగు మండలాలు, డెబ్బై గ్రామాలు, అదేవిధంగా ఆకివీడు నగర పంచాయతీ నుంచి అన్ని చోట్ల నుంచి కూడా అభిమానులు, శ్రేయోభిలాషులు, మిత్రులు అందరూ కూడా హాజరయ్యారు. అట్లాగే ప్రజానీకం నుంచి కూడా మంచి మద్దతు, ఆదరణ లభించింది. నిన్న ఒక మెసేజ్ పంపాం, ఈరోజు నామినేషన్ వేస్తున్నామని. ఆ మెసేజ్ కి స్పందించి స్వచ్ఛందంగా అందరూ వచ్చి ఈ నామినేషన్ లో అందరూ కూడా పాల్గొని నాకు ఆశీస్సులు ఇవ్వటం జరిగింది. నేను గత ఇరవై ఏడు రోజులుగా ఉండి నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా ప్రతి ఇంటిని కూడా కలిసి నేను ఉండి నియోజకవర్గంలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాననే విషయాన్ని అందరికీ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. ప్రతి ఇంటిని కూడా కలిసినప్పుడు ప్రతి గ్రామంలోని ప్రతి ఇంటా కూడా మంచి ఆహ్వానాన్ని పలికారు. ప్రధానంగా రైతాంగం మంచి అండని ఇచ్చారు. ఎందుకంటే రైతాంగ సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా, వ్యవసాయ రంగాన్ని అదేవిధంగా ఆక్వా రంగాన్ని అభివృద్ధి చేసిన వ్యక్తిగా రైతులందరూ కూడా నన్ను ప్రతి గ్రామంలో కూడా ఆదరించారు. అదేవిధంగా పేద వర్గాలందరూ కూడా నన్ను ఆప్తుడిగా అందరూ కూడా పిలిస్తే పలికే వ్యక్తిగా ఉంటాను కాబట్టి అందరూ శివ మనవాడు అందరి వాడు అన్నట్టు అందరూ కూడా నన్ను ఆదరించి, అభిమానించి, గౌరవించి ప్రతి గ్రామంలోని కూడా ఆహ్వానం పలికి ఆశీస్సులు ఇచ్చారు. అదేవిధంగా సోదరీమణులు అయితే నాకు ప్రతి ఒక్క బిడ్డగా, ఒక అన్నగా, తమ్ముడిగా ప్రతి చోట కూడా ఆదరించారు. మహిళలందరూ కూడా నేను ఒక ఆప్తుడిగా, అన్నగా ఉన్నాను కాబట్టి ప్రజలందరూ కూడా మహిళా మనులు మంచి దీవెనలు ఇచ్చారు. గ్రామాల్లో ప్రధానంగా యువత నన్ను భుజం తట్టి నా వెన్నంటి నడిచారు. ఎందుకంటే మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్కి శాసనసభకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికల్లో ఉండి నియోజకవర్గ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ పత్రాలు దాఖలు చేయటం జరిగింది. మన కలవపూడి గ్రామంలో మా స్వగ్రామం ఇంటి దగ్గర నుంచి బయలుదేరటం జరిగింది. ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమానికి మన ఉండి నియోజకవర్గంలో నాలుగు మండలాలు, డెబ్బై గ్రామాలు, అదేవిధంగా ఆకివీడు నగర పంచాయతీ నుంచి అన్ని చోట్ల నుంచి కూడా అభిమానులు, శ్రేయోభిలాషులు, మిత్రులు అందరూ కూడా హాజరయ్యారు. అట్లాగే ప్రజానీకం నుంచి కూడా మంచి మద్దతు, ఆదరణ లభించింది. నిన్న ఒక మెసేజ్ పంపాం, ఈరోజు నామినేషన్ వేస్తున్నామని. ఆ మెసేజ్ కి స్పందించి స్వచ్ఛందంగా అందరూ వచ్చి ఈ నామినేషన్ లో అందరూ కూడా పాల్గొని నాకు ఆశీస్సులు ఇవ్వటం జరిగింది. నేను గత ఇరవై ఏడు రోజులుగా ఉండి నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా ప్రతి ఇంటిని కూడా కలిసి నేను ఉండి నియోజకవర్గంలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాననే విషయాన్ని అందరికీ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. ప్రతి ఇంటిని కూడా కలిసినప్పుడు ప్రతి గ్రామంలోని ప్రతి ఇంటా కూడా మంచి ఆహ్వానాన్ని పలికారు. ప్రధానంగా రైతాంగం మంచి అండని ఇచ్చారు. ఎందుకంటే రైతాంగ సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా, వ్యవసాయ రంగాన్ని అదేవిధంగా ఆక్వా రంగాన్ని అభివృద్ధి చేసిన వ్యక్తిగా రైతులందరూ కూడా నన్ను ప్రతి గ్రామంలో కూడా ఆదరించారు. అదేవిధంగా పేద వర్గాలందరూ కూడా నన్ను ఆప్తుడిగా, అందరూ కూడా పిలిస్తే పలికే వ్యక్తిగా ఉంటాను కాబట్టి అందరూ శివ మనవాడు అందరు వాడు అన్నట్టు అందరూ కూడా నన్ను ఆదరించి, అభిమానించి, గౌరవించి ప్రతి గ్రామంలోని కూడా ఆహ్వానం పలికి ఆశీస్సులు ఇచ్చారు. అదేవిధంగా సోదరీమణులు అయితే నాకు ప్రతి ఒక్క బిడ్డగా, ఒక అన్నగా, తమ్ముడిగా ప్రతి చోట కూడా ఆదరించారు. మహిళలందరూ కూడా నేను ఒక ఆప్తుడిగా, అన్నగా ఉన్నాను కాబట్టి ప్రజలందరూ కూడా మహిళా మనులు మంచి దీవెనలు ఇచ్చారు. గ్రామాల్లో ప్రధానంగా యువత నన్ను భుజం తట్టి నా వెన్నంటి నడిచారు. ఎందుకంటే గ్రామాల్లో మనం ఆదర్శంగా పనిచేసాం, సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించాం, తాగునీటి సమస్యలు పరిష్కారం చేయడానికి కృషి చేశాం, వ్యవసాయ అభివృద్ధి కృషి చేశాం. ప్రధానంగా ఈ ప్రాంతంలో యువతకి ఉపాధి కలిగే రంగం ఆక్వా రంగం. ఆక్వా రంగాన్ని అభివృద్ధి పరిచి ఎంతో మందికి సంపద సృష్టించే విధంగా ఉండి నియోజకవర్గం సంపన్న నియోజకవర్గంగా తీర్చిదిద్దాం కాబట్టి యువత అంతా కూడా నన్ను ఒక నిజాయితీగా, నిబద్ధతతో పనిచేశామనే అభిమానంతో యువత అంతా కూడా నా వెన్నంటి నడిచారు. పదమూడున జరిగే ఎన్నికల్లో అందరూ కూడా నాకు అఖండ విజయాన్ని చేకూరుస్తారని ఆశాభావంతో ఉన్నాను. అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
ఏపీ స్టార్ న్యూస్ ప్రతిక్షణం ప్రజల పక్షాన. Please like, share and subscribe and press the bell icon.